హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Malaysia లోని కౌలాలంపూర్ నుంచి జెంటింగ్ ఐలాండ్ వెళ్తున్నాం. ఇప్పుడు కేబుల్ కారు క్యాచ్ చేయడం కోసం కోచ్లో బయలుదేరి అక్కడికి వెళ్తాం. అక్కడి నుంచి కేబుల్ కార్లో జెంటింగ్ ఐలాండ్ వెళ్తాం అన్నమాట. ఇవాళ టూర్ ప్రోగ్రామ్ అది. ఆ వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్స్ప్లోర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. బ్యూటిఫుల్గా ఉంటుంది అది. క్రియేటింగ్ the world అని చెప్తారు, అంత అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అని అనుకుంటున్నాను. చూస్తుంటేనే లాస్ వెగాస్ గుర్తొస్తుందండి. అమెరికాలో లాస్ వెగాస్ ఉంటుంది కదా, అలాగ ఉందన్నమాట. చూడండి టూరిస్టులతో ఎంత కోలాహలంగా ఉందో, ఎంత హడావుడిగా ఉందో. ఆ జెండాలు పట్టుకుని గ్రూప్స్, ఇండివిజువల్స్ ఇలాగ ఒకటి కాదు, అసలు చాలామంది ఇక్కడ ఉన్నారు. అసలు ఇది ఒక ప్రపంచం అన్నమాట. అందుకనే దీనికి క్రియేటింగ్ the world అని పెట్టాడు అనమాట. చూడండి ఎల్ఈడి స్క్రీన్లు అవి ఇవి పైన చూస్తే లుక్ ఇలా ఉంది. ఎక్స్కలేటర్స్, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, షాపింగ్ మాల్స్, అసలు చాలా ఎక్సలెంట్. చూడండి హోమ్ మేడ్ అంట, ఊరినే డెకరేటివ్గా పెట్టినట్టున్నారు. ఇది హోటల్ అనమాట, హోటల్ హైలాండ్స్ అనమాట. ఇలాంటి హోటల్స్ ఈ కొండపైన చాలా ఉన్నాయన్నమాట. ఇది మినీ లాస్ వెగాస్ అని చెప్పచ్చు అన్నమాట. చూడండి ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయంటే అన్ని బిల్డింగ్లు ఉన్నాయి. క్లైమేట్ అయితే మాత్రం 365 రోజులు ఇలాగే ఉంటుంది అన్నమాట. టూరిస్టులు వరల్డ్ వైడ్ వచ్చేటువంటి టూరిస్టులు, వెళ్ళి వాళ్ళు వచ్చి వాళ్ళు, గొప్ప కోలాహలంగా ఉందనుకోండి. చూడండి జెంటింగ్ ఐలాండ్లో చాలా ప్లేసెస్ ఉంటాయి. ఇక్కడ చిన్న గార్డెన్, చాలా ఒక ఎంట్రన్స్ ఏంటి ఫ్లవరింగ్, ఓ పక్కనేటువంటి వాటరింగ్, ఫిషెస్ ఉన్నాయి. కానీ తెగేసేస్తారు ఫీడు, ఇక్కడ ఫీడ్ అయ్యేదని చెప్తారు అనమాట.
మన వాళ్ళు అయితే ఫీడ్ అయ్యేదని.
న్యాచురల్గానే ఉండాలి. అలాగే ఈ గార్డెన్ చూడండి చాలా బాగుంది. పూలు, కాయలు, ఏం కాయలు ఇవి, చాలా విచిత్రంగా ఉన్నాయి, గమ్మత్తుగా ఉన్నాయి ఇవన్నీ కదా. అలాగే అక్కడ ఉమ్మెత్తు పూలు అని మనకి తోటల్లోనే వాటిల్లో దొరుకుతూ ఉంటాయి కదా, ఆ ఉమ్మెత్తు పూలు ఉన్నాయి. చూడండి హోటల్ చూడండి ఎంత హైట్ ఉందో. అసలే పైన ఉందిరా బాబు అంటే దానికి తోడు ఎన్ని అంతస్తులు ఉంటే దాదాపుగా పైనే ఉందండి హోటల్. ఇలాంటిది ఒక హోటల్ కాదు, ఈ జెంటింగ్ ఐలాండ్లో కొన్ని పదుల సంఖ్యలో ఉన్నాయన్నమాట హోటల్స్. ప్రతి హోటల్ ఎలివేషను, యాంబియన్స్ ఒక్కొక్క రకమైన స్పెషల్. తిరగాలంటే ఒక 4-5 రోజులైనా పడుతుంది, కానీ మనకు టైం లేదు. మనం అంతా కూడా ఏదో ర్యాకెట్ స్పీడ్లో తిరుగుతున్నాం మనం.
జస్ట్ ఇప్పుడు దాకా ఏంటంటే క్లౌడ్ ఉండేది, ఇప్పుడు సడన్గా మళ్ళీ ఎండ వచ్చేసింది. మళ్ళీ కంచేప్పుడు వర్షం వచ్చేస్తుంది. మొత్తం Malaysia లో ఇదే ఉంటుంది అన్నమాట. చూడండి, ఆ పక్కనంతా క్లౌడ్స్ ఉన్నాయి, కంచేప్పుడు అయితే మళ్ళీ క్లౌడ్స్ వచ్చేస్తాయి. అంబియన్స్ ఎంత బాగుందో చూసారా. ప్రతి హోటల్ అండి, ఒక హోటల్ అంటే ఇక్కడ గ్రీనరీ కానీ మొక్కలు కానీ, అలాగే ఇక్కడ అంటే అంబియన్స్ కూడా ప్రతిరోజు రోజుకో రకంగా పెడుతున్నారు వీళ్ళు. అంటే థీమ్ అంటాం కదా, రోజుకో థీమ్ ఉంటుంది అన్నమాట. లైటింగ్ కానీ అన్నీ కూడా. అలాగే డేలో ఒకలాగా ఉంటుంది, నైట్లో ఒకలాగా ఉంటుంది. రిసెప్షన్ చూడు, దీనికి మనకు చెప్పినట్టుగా పేరుకు తగ్గట్టుగా గ్రాండ్, అన్నీ గ్రాండే, అన్నీ కూడా జెంటింగ్ ఐలాండ్లో అన్నీ గ్రాండ్గానే ఉంటాయి. యాంటిక్ థీమ్ గ్రేట్ ఏంటంటే ఈ అంబియన్స్తో పాటు న్యాచురల్ ప్లాంట్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు అన్ని చోట్ల కూడా. ఇవన్నీ కూడా, ఇదంతా ఐరన్ ఉందనుకోండి, మళ్ళీ ఇక్కడ న్యాచురల్ ప్లాంట్స్ పెట్టారు, పైన న్యాచురల్ ప్లాంట్స్ పెట్టారు. గొప్పగా ఉన్నాయి కదా థీమ్స్ అన్నీ. Malaysia అంటే బ్రహ్మాండమైనటువంటి టూరిజం స్పాట్ అండి. ఇక్కడ ఎంజాయ్మెంట్ తప్ప మరొకటి లేదు, వేరే ఆల్టర్నేటివ్ వరల్డ్ లేదు. అందులోకి Malaysia లో జెంటింగ్ ఐలాండ్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అన్నమాట. చూడండి ఎంత అమ్యూజ్మెంట్ ఉందో ఇక్కడ. గ్రూప్స్ కింద అట్లాగే కంపెనీలు టార్గెట్ చేసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చారు. అంబియన్స్ కానీ ఇక్కడ ఎంజాయ్మెంట్ తప్ప మరొక మాటే లేదండి. అంత అద్భుతంగా ఉంది. చూడండి, పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు, అమ్యూజ్మెంట్, ఎంజాయ్ చేసినోడికి ఎంజాయ్ చేసినంత అంత అద్భుతంగా ఉన్నది. చూడండి లొకేషన్ ఎంత నీట్గా ఉన్నదో. ఇంకా నైట్ లైఫ్ అయితే ఇంక చెప్పనక్కర్లేదు. మేము డేలో ఉన్నప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మేము కేబుల్ కార్లో మళ్ళీ కిందకి వెళ్తాం అన్నమాట. అవి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్స్ ఎంత సూపర్ డూపర్గా ఉన్నాయి అంటే ఇంకా వర్ణించలేమన్నమాట, అంత నీట్గా ఉన్నాయి. అలాగే నీట్నెస్ కూడా అంతే చాలా బాగా చేస్తున్నారండి. అసలు జనం కోలాహలం చూడండి ఎలా ఉందో, తిరునాళ్ళ మాదిరిగా ఉందంట మొత్తం. జనమే జనం, కిటకిటలు ఆడిపోతున్నారు అనుకోండి. ఓ గ్రూప్స్, ఇండివిజువల్స్ ఒకటి కాదు అసలు. జెండాలు పట్టుకుని వచ్చేవాళ్ళు అందరూ గ్రూప్స్ అన్నమాట. 30 మంది 40 మంది టూర్ ఆపరేషన్స్ అన్నమాట. వీళ్ళు ఆ జెండాను చూసి వెళ్ళాలి. ఈ జనంలో మిస్ అయిపోతే ఆ జెండా ఆధారంగా ఐడెంటిఫై చేస్తారు. చూసారా, ఇదిగో ఎక్కడో జెండా కనబడుతుంది, అక్కడో జెండా కనబడుతుంది, అవతల జెండా కనబడుతుంది. ఇవన్నీ గ్రూప్స్ అన్నమాట, వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి టూరిస్టులు వీళ్ళంతా.
జెంటింగ్ ఐలాండ్ ఎక్స్ప్లోర్ అయిపోయిన తర్వాత కిందకి దిగుతున్నాం. లొకేషన్ కిందకి దిగే లొకేషన్ మీద పైనుంచి చూస్తే లొకేషన్ ఇలా ఉంటుంది. మబ్బులు చూసారా ఇలా మధ్య మధ్యలో వెళ్ళిపోతున్నాయి. అందుకని అంతే పైన అంతా కూడా జెంటింగ్ ఐలాండ్ అంతా కూడా ఫుల్ క్లౌడీగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడు చూసినా కూడా అప్పుడే జస్ట్ వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అప్పుడే మంచు కురుస్తున్నట్టుగా ఉంటుంది, అంటే ఎండ కాస్తూ ఉంటుంది. అలా ప్రతి నిమిష నిమిషానికి వాతావరణం మారిపోతూ ఉంటుంది. కేబుల్ కార్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీకు టెక్నాలజీ కూడా చాలా బ్యూటీగా ఉంది చూడండి. ఆ లావుగా ఉన్నటువంటి ఆ వైర్ అండ్ థ్రెడ్, ఆ థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ మూవ్ అవుతుంది అన్నమాట. ఈ క్యాబిన్స్ అన్నీ కూడా ఫిక్స్డ్గా ఉంటాయి. ఈ క్యాబిన్ మూవ్ అవడం వల్ల ఏంటంటే ఉదాహరణ వెనకాల ఒకటి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని ఇది ఎక్కడ ఆగదు, ఆ కేబుల్ అలా రన్ అయిపోతూ ఉంటుంది. క్రౌడ్ని బట్టి వాడు అడ్జస్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. అంతే స్పీడ్ అనేది ఎక్కడ ఆగట్లేదు చూడండి. అలా వచ్చే కేబుల్ అలా ల్యాండ్ అయిపోయి వెళ్ళిపోతుంది అన్నమాట. కియోస్కీలో ఇలాగా క్యాష్లెస్ అనమాట. ఇక్కడ మన డెస్టినేషన్ మన ఎక్కడ ఎక్కుతామో అది కొట్టేస్తే సరిపోతుంది అన్నమాట. ప్లస్ కార్డ్ అయితే కార్డు, ఏదైతే పేమెంట్ డిజిటల్ పేమెంట్తో కొట్టేసి తీసుకోవచ్చు అన్నమాట. టెర్మినల్స్లో అన్ని చోట్ల కూడా ఇలాంటి కియోస్కీలు ఉంటాయి అన్నమాట. చూస్తారు కదా, క్యాష్లెస్ పేమెంట్ ఓన్లీ. చూడండి, మేము చూసారు కదా, ఇది కరెక్ట్గా 1 అవర్ జర్నీ అన్నమాట. కేబుల్ కార్ దిగిన తర్వాత 1 అవర్ జర్నీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చేసాడు. బయలుదేరడం అంతే, ఇక్కడ దింపడం కూడా 1 అవర్లో దింపాడు. చూడండి, బాస్ ఎక్స్ప్రెస్ అంట. వీళ్ళు ఇంగ్లీష్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఇది బ్రిటిష్ ఇంగ్లీషా అమెరికన్ ఇంగ్లీషా అర్థం కావట్లేదు. ఎక్స్ప్రెస్ స్పెల్లింగ్ చూడండి, EKSPRES అంట. మన వాళ్ళు ఎలాగ రాస్తే కనుక మోసేస్తారన్నమాట.
ఇదండి Malaysia లోని జెంటింగ్ ఐలాండ్లోని అందచందాలను, అక్కడ ప్రకృతి సోయగాలను మీరు చూసి ఆనందించారనుకుంటున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి. మీరు కనుక నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.